ఈరోజు మీకోసం ఒక మంచి రొమాంటిక్ స్టోరీ చూసి ఎంజాయ్ చేయండి. ఐదారు రోజుల నుండి మా అంకుల్కి చాలా తలనొప్పి, జ్వరం ఉంది. అలాగే ఆంటీ ఖాళీగా ఉన్నా అని రమ్మని పిలిచిన తర్వాత నేను ఇంటికి వెళ్ళాను. నేను మా ఆంటీతో కామజ్వరంతో విపరీతంగా రగిలిపోయే వాళ్లం. పగటిపూట ఏమాత్రం అవకాశం దొరికేది కాదు. రాత్రులు మాత్రం ఆంటీ నా రూంలోకి వచ్చినప్పుడు కామంతో ఒకరినొకరం ముట్టుకుంటూ ముద్దులు పెట్టుకుంటూ వేడెక్కిపోయేవాళ్లం. నేనే ఆంటీ బ్రాని విప్పి దగ్గరికి తీసుకునేవాడిని. ఆంటీ నా పుస్తకాలు చదవడానికి వీలు కావడం లేదు. నేను మాత్రం వారిని చదువుతూ కోరికతో అల్లాడిపోయే వాడిని. ఆంటీ కూడా తన ఒంట్లో వేడిని తట్టుకోలేక నాకు వీలైనంతగా తన ఒంటి ప్రదర్శన చేసేది. సందు దొరికితే చాలు తన పైట జాచి నాకు తన నిండైన సళ్ళు చూపించేది. నేను స్టడీ టేబుల్ దగ్గర కూర్చుని చదువుకునేటప్పుడు తన హాల్లో నా ఎదురుగా సోఫాలో కూర్చుని టీవీ చూస్తూ ఒక కాలుని నా ముందున్న టీపాయి మీద పెట్టేది. రెండో కాలు కిందనే ఉంచి వీలైనంత తన కాళ్లను వెడల్పు చేసేది. ఆంటీ అలా ఒక కాలు పైన ఒక కాలు కింద పెట్టడంతో తన చీర నంగా బాగా తెరుచుకుని నాకు తన నున్నటి లోపల తొడలు పచ్చగా మెరుస్తూ దర్శనం ఇచ్చేది. చీర లోపలికి వెలుతురు పోకపోవడం వల్ల అంతకంటే మించి కనపడేది కాదు. ఇక నేను నా పుస్తకాలు ఏం చదివేది, అలా చదువుతున్నట్టు నటిస్తూ ఆంటీని కసిగా చూస్తుండే వాడిని. ఆంటీ కూడా అప్పుడప్పుడు అంకుల్ రాకను గమనిస్తూ ఉండేది. నాకు అనుగుణంగా బాగా కనబడేలా సర్దుకుంటూ తన సరుకులు వీలైనంత బాగా చూపెట్టేది. నేను బాగా కసెక్కిపోయి దాని లుంగీ పైనుండే నలుపుకుంటుంటే తను నా వంక కలార్పకుండా చూసేది. నన్ను ఎక్కువ అన్నట్లు మొహం పెడితే రా ఎక్కువ అన్నట్టుగా తన కళ్లతోనే సైగ చేసేది. నేను పైకి లేస్తున్నట్టుగా చేయగానే ఆంటీ వెంటనే తన కాలును కిందికి దించేసి చీరను సరిచేసుకుని ముసిముసిగా నవ్వుకునేది. అలా ఆంటీ నన్ను రకరకాలుగా రెచ్చగొట్టేది. నేను గిన్నెల కొద్ది రసాన్ని కారుస్తూ ఆంటీ బ్రాలన్నీ తడిపేసే వాడిని. ఒక్కోసారి ఆంటీ పొద్దున్నే నన్ను నిద్రలేపుతూ నేను ఊహించని పని ఒకటి చేసింది. నేను నిద్రమత్తులో కళ్ళు తెరిచి ఆంటీ ఆంటీని చూస్తూ ఉండగా ఆంటీ నా దిండు కింద చేయి పెట్టి దిండు కింద చేయి పెట్టి తన బ్రాని బయటికి తీసింది. మామూలుగా అయితే తను నేను మా అంకుల్ బయలుదేరిన తర్వాత తీరిగ్గా తన బ్రాని తీసుకుని ఉతికి ఆరేస్తుంది. నేను ఏమిటబ్బా ఆ రోజు ఆంటీ ముందుగానే తన బ్రా కోసం వెతుకుతుంది అనుకున్నాను. అంతలో ఆంటీ నా పక్కనే కూర్చుని చకచకా తన జాకెట్ని విప్పింది. తను నా కళ్లలోకి చూస్తూ పెదవి కురుక్కుంటూ నా గంజితో తడిచి ఎండిపోయిన బ్రాని తుడుచుకుని దానిపైన తన జాకెట్ వేసుకుంది. యథాప్రకారం నేను ఆంటీ అది బాగా తడిచిపోయింది, దాన్ని ఉతుక్కోకుండానే వేసుకుంటున్నావ్ చీ అన్నాను. దానికి ఆంటీ హనాకు తెలియదనుకున్నావా సంగతి, నీకు దూరంగా ఉండడం నా వల్ల కావడం లేదురా, అందుకే నీ దడ్డు పాలతో తడిచిన నా బ్రాని ఉతుక్కోకుండానే తొడుక్కున్నాను. కఫలం ఇలా అయినా నువ్వు నాకు దగ్గరగా ఉన్నట్టుగా ఉంటుంది, నాకు చాలా కాచినట్టున్నావుగా రాత్రి అబ్బా కప్పులు ఎండిపోయి నా ముచ్చికలకు బాగా ఓరుసుకుంటున్నాయి, అది ఇప్పుడు బాగుంది, నాకు నా రొమ్ములని నీ చేత్తో ఒత్తుతున్నట్టుగా హాయిగా ఉంది ఉంది అంటూ నన్ను ముద్దులు పెట్టుకుని నన్ను తయారవ్వమని చెప్పి కిచెన్లోకి వెళ్ళింది. నేను ఆంటీ చేసిన పనికి మొదట అవాక్కైనా తరువాత ఆంటీ తీరని ఉరుసుకుంటున్నాయి. అది ఇప్పుడు బాగుంది, నాకు నా రొమ్ములని నీ చేత్తో ఒత్తుతున్నట్టుగా హాయిగా ఉంది ఉంది అంటూ నన్ను ముద్దులు పెట్టుకుని నన్ను తయారవ్వమని చెప్పి క.